గతంలో ఎప్పుడు కూడా ఏనాడు ఈ దేశానికి ఒక బీసీ ప్రధానమంత్రి కాలేదు. ఒక బీసీ ప్రధానమంత్రి అయితే బీసీలకు సమర్థత ఉండదు. ఆనాడు నెహ్రూ గారు చెప్పారు, మనం రిజర్వేషన్లు ఇవ్వడం ద్వారా అసమర్థులను ప్రోత్సహిస్తున్నామని చెప్పాడు. ఆయన మనవడు రాజీవ్ గాంధీ పార్లమెంటులో చెప్పాడు, రిజర్వేషన్లు ఇవ్వడం ద్వారా అసమర్థుల్ని, మూర్ఖుల్ని ప్రోత్సహించడం సరైన పద్ధతి కాదని పార్లమెంటు వేదికగా చెప్పారు. అదే ఒక బీసీ ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రజల ఆకాంక్షలకు, ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటూ ఇవాళ భారత్ అంటే ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా నిప్పి రక్షణ రంగంలో కూడా మన దేశం వైపు ఎవడైనా చెడు దృష్టితో చూస్తే వాడికి అర్థమయ్యే భాషలో సమాధానం చెప్తామని ప్రపంచానికి చాటి ఇవాళ విశ్వ నాయకుడిగా ఒక బీసీ ప్రధానమంత్రి, మన దేశానికి సంబంధించిన ప్రధానమంత్రి ఇవాళ విశ్వనాయకుడిగా ఉన్నాడు. కేవలం ఆయన పేదరిక నిర్మూలన చేస్తాడనో, మౌలిక సదుపాయాలు కల్పన చేస్తాడనో, రైతాంగానికి అండగా నిలబడుతున్నానో, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాడనో మాత్రమే కాకుండా ఈ సామాజిక న్యాయం చేయడం కోసం ఏ ఏ కార్యక్రమాలు చర్యలు చేపట్టాలో అవన్నీ చేపట్టే ప్రయత్నం చేశారు.